ఇంద్రుని వజ్రాయుధం పర్వతాన్ని కూడా చీల్చగల శక్తి కలిగి ఉందని తెలుసా? ఇంద్రుని చేతిలో ఉన్న వజ్రాయుధం దేవలోకంలో అత్యంత శక్తివంతమైన దివ్యాస్త్రం. ఇది కేవలం ఒక మెరుపు రూపం మాత్రమే కాకుండా ధర్మాన్ని కాపాడడానికి సృష్టించబడిన పవిత్ర శక్తి కేంద్రం. మన పురాణాల ప్రకారం వజ్రాయుధం తయారైంది మహర్షి దధీచి ఇచ్చిన అస్థిపంజరం నుండి. దధీచి తన జీవితం మొత్తం భక్తి కోసం అర్పించగా ఆ ఎముకలతో తయారైన వజ్రం అసాధారణమైన శక్తిని సంపాదించింది. ఇందులో రెండు ప్రధాన శక్తులు ఉన్నాయి. ఒకటి విద్యుత్ శక్తి, అలాగే బ్రహ్మశక్తి. ఇందులో వజ్రాన్ని ఊపినప్పుడు దానిలోంచి వెలువడే శక్తిధారలు ఏ రూపంలో ఉన్న శత్రువునైనా భస్మం చేస్తాయి. బలరూపం, ధర్మరక్షణ ఇవన్నీ వజ్రాయుధానికి దైవ లక్షణాలు. వజ్రాయుధ ఆకారము కూడా ప్రత్యేకంగా ఉంటుంది. ఇది రెండు ముఖాలు, మధ్యలో శక్తి కేంద్రం కలిగిన యోగిక నిర్మాణం ఉంటుంది. ఇది శబ్ద తరంగాలు, విద్యుత్ తరంగాలు మరియు ప్రాణశక్తిని ఒకే దిశగా ఏకాగ్రతం చేస్తాయి. అందుకే ఇంద్రుడు వజ్రాయుధం చేతిలో పట్టుకొని వెళుతున్నప్పుడు చెడుపై విజయం కోసం వెళ్తున్నారని అందరూ గమనిస్తారు. ఇలాంటి మరిన్ని భక్తి కథలు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.